సాగు బావుండాలి, సాగుదారులు బావుండాలి, వారి వారసులుగా యువకులు వ్యవసాయ రంగంలోకి రావాలి, రైతే రాజు అనే నినాదం నిజం కావాలి అని సంగారెడ్డి జిల్లా తడ్కల్లో సంతోష్ కుమార్ అనే వ్యవసాయ విస్తరణాధికారి ఆకాంక్షిస్తున్నారు. పప్పు దినుసు పంటల నుంచి నూనె గింజల పంటల సాగు దాకా మెళకువలు నేర్పుతున్నారు.
దక్కన్ పీఠభూమి, ఉమ్మడి మెదక్ జిల్లా, నేటి సంగారెడ్డి జిల్లా. మెతుకుసీమగా ప్రసిద్ధమైన ఈ ప్రాంతంలో రైతులకు పరంపరగా అందే సేద్య పరిజ్ఞానంతో క్రమంగా లంకె తెగిపోయింది. సాగు పెట్టుబడి వ్యయం పెరుగుతోంది, పంటల దిగుబడేమో తగ్గిపోతోంది. ఇలాంటి సంక్లిష్ట సమయంలో ఇదే జిల్లా కంగ్టి గ్రామవాసి సంతోష్ కుమార్ గాండ్ల తడ్కల్ క్లస్టర్లో సేద్య విస్తరణాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన తండ్రి హనుమాన్లు మధ్యతరగతి రైతు, తల్లి ప్రేమల గృహిణి. సంతోష్కు బాల్యం నుంచి సాగుపై ఆపేక్ష, అభిరుచి. చదువులో అన్నింటా ప్రథమ శ్రేణి. ఏజీబీఎస్సీ పూర్తయ్యాక ఇక్కడ అధికారిగా నియామకం లభించింది. ఆయన సాగు వ్యయం తగ్గించటం, లాభసాటి సేద్యంగా తీర్చిదిద్దటం ధ్యేయంగా పనిచేస్తున్నారు. దుక్కిదున్నే పనిలేని జీరో టిల్లేజ్ పద్ధతులను తెచ్చారు. ఈ ప్రాంతానికి పరిచయం లేని పంటలను పరిచయం చేశారు. జిప్సం వాడకంతో దిగుబడులు సాధించేలా రైతులలో అవగాహన పెంచారు.
గ్రౌండ్నట్లో దిగుబడి అనేది కరెక్ట్గా వస్తలేదు. అంటే ఒక 6 నుంచి 7 క్వింటాల మధ్యలో వీళ్ళు దిగుబడి తీసుకుంటున్నారు. ఇంతకుముందు జిప్సం అనేది వాడకంలో లేదు. ఈ జిప్సంని మనం తీసుకొచ్చి ఒక విలాస్ అనే రైతు క్షేత్రాల్లో ప్రయోగపూర్వకంగా చేసి చూపించాం. అయితే సుమారు ఎకరానికి ఒక 400 రూపాయల ఖర్చు ఉంది. ఆ 300-400 రూపాయల ఖర్చు చేసుకుంటే మనకి ఈ జిప్సం అనే పదార్థంలో కాల్షియం అనే మూలకం ఉండడం వల్ల ఇది మంచిగా కాయ గట్టిపడి గింజ అనేది బలంగా మారి తూకంలో మనకు ఈల్డ్ యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. 2 క్వింటాల దిగుబడి వేరే క్షేత్రాల కన్నా ఎక్కువ వచ్చింది.
పెట్టుబడులే తప్ప రాబడికి భరోసా లేదు. ఇక సేద్యం అసాధ్యమేమో అన్నట్లు సవాళ్లు విసురుతోంది. ఇలాంటి పరీక్షా సమయంలో కంగ్టి మండలం తడ్కల్ క్లస్టర్కు సంతోష్ వ్యవసాయ విస్తరణాధికారిగా వచ్చారు. క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించి రైతులను కలిశారు. సుస్థిర సేద్యం, ప్రయోగాత్మక సాగును ప్రోత్సహిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వ వ్యవసాయ విధానాల అమలుకు తన వంతు కృషి సాగిస్తూ సంతోష్ కర్షకుల జీవనోపాధిని మెరుగుపరిచారు.
అంటే బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ అనే పంటలు, అంటే శనగ మరియు కంది పప్పు దినుసు పంటలు ఇవి. మనకు రెడ్ గ్రామ్ వచ్చేసరికి ఖరీఫ్ సీజన్లో సోయింగ్ చేసుకుంటారు. శనగ పంట వచ్చేసరికి మనం రబ్బీ సీజన్లో, యాసంగి కాలంలో మళ్ళీ విత్తుకుంటారు. అయితే మనకు రబ్బీ సీజన్లో వచ్చేసరికి ఈ బెంగాల్ గ్రామ్ పంటకి విపరీతమైన వడల తెగులు వచ్చేవి ఇంతకు ముందు, నేను రాకముందు. అయితే నేను ఏం చేసిన అంటే వీళ్ళకి సజెషన్, ట్రైకోడర్మా విరిడి అనే ఒక మనకు బయో కల్చర్ ఉంది. ఆ పౌడర్ని తీసుకొచ్చి ఆ విత్తనాలకి మనం ట్రైకోడర్మా సీడ్ ట్రీట్మెంట్ చేయడం వల్ల శనగ విత్తనాలకు వడల తెగుళ్లను సమర్థవంతంగా మనం నివారించవచ్చు.
తెలంగాణలో ఓ మధ్యతరగతి రైతు కుటుంబంలో పెరిగిన సంతోష్కి రైతాంగ సమస్యలపై సానుభూతిని పెంచింది. పొరుగు రైతు కుటుంబాల పరిస్థితి, ఉనికి కోసం వారు పోరాడుతోన్న తీరు తన కార్యాచరణకు ప్రేరణనిచ్చాయి. ఎన్ని సవాళ్లు శివాలు వేసినా రైతులు నమ్మిన పొలాల్ని వదులుకోరాదని, సేద్యానికి దూరం కారాదని సంతోష్ దృఢంగా భావిస్తున్నారు. స్వీయ ఆవిష్కరణలు, వినూత్న విధానాలతో వారి శ్రేయస్సుకు పనిచేస్తున్నారు.
వడల తెగుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే శనగ పంటలో ఒక 2 నుంచి 3 క్వింటాళ్ళ వరకు దాని దిగుబడి అనేది తక్కువ చేస్తుంది. అందుకొరకు ఈ వడల తెగుళ్ళ నివారణ కొరకు మనం ముందే అంటే క్యాంపెయిన్ విధంగా ట్రైనింగ్ మీటింగ్లు పెట్టి ఫార్మర్స్కి మనం ఈ అలవాటు చేసినాం. ఖరీఫ్లో వచ్చేసరికి రెడ్ గ్రామ్ పంటకు కూడా సేమ్ ఈ శిలీంధ్రం నుంచి వచ్చే వ్యాధి కాబట్టి ఆ ట్రైకోడర్మా విరిడి అనేది ఆ పంటకు కూడా పెట్టడం వల్ల దానికి ఆ తెగుళ్ళ నుంచి వీళ్ళు సమర్థవంతంగా నివారించుకున్నారు.
యాసంగి తరుణంలో బాబుల్గావ్లో సేద్యంలో ప్రయోగాలను ప్రోత్సహించారు. అదే సంతోష్ కెరియర్లో మేలిమలుపుగా మారింది. గుర్తింపు లభించింది. వేరుశెనగ సాగుకు జిప్సం ఎరువును వాడటంతో ఎకరాకి 8 నుంచి 10 క్వింటాళ్ల మేర దిగుబడి పెరిగింది. ఈ ప్రయోగం విజయవంతం కావటం అక్కడ మిగిలిన రైతులకు ప్రేరణనిచ్చింది.
2022 కన్నా ముందు వేస్తుంటాం కానీ ఇదే డిఏపి, పొటాస్, యూరియా అలాంటివి వేస్తుంటేమి. ఎక్కడికి ఒక 50 కిలో 60 కిలో విత్తనం వేస్తే 5-6 కుంటలు వస్తుండే. అదే 2022 నుంచి మా ఊరికి సంతోష్ సార్ Agriculture Officer నియమితుడు అయినప్పటి నుంచి వాళ్ళు ఒక సంవత్సరం చూసారు, అరే మీకు ఈ పంట ఎందుకు దిగుబడి వస్తలేదు అనే ఆలోచన, మీరు ఏమేమి మందులు వేస్తామంటే మేము చెప్పినాం సార్ పొటాష్ వేస్తాం, డిఏపి వేస్తాం, బీసీబీస్ వేస్తాం, ఇట్లాంటివి వేస్తామంటే వాళ్ళు అన్నారు దానికన్నా బెటరు చాలా మంచి ఎరువు లెక్క ఉంటుంది అదే జిప్సం అనేది. ఈ జిప్సం వేయడం వల్ల కంపల్సరీ మీకు పెట్టుబడి తగ్గి దిగుబడి అనేది పెరుగుతుందని చెప్పాడు.
చదువుకొని ఆర్జించిన పరిజ్ఞానం, క్షేత్రస్థాయి జ్ఞానం, అనుభవంతో రైతాంగ సమస్యలపై సంతోష్కి ఆచరణాత్మక అవగాహన పెరిగింది. వాస్తవిక పరిష్కారాలను చూపింది. వారితో నిరంతరం మమేకమై ఉండటంతో సేద్యంపై అభిరుచి మరింతగా పెరిగింది. ఎన్ని ఆటంకాలు, ప్రతికూలతలు ఎదురైనా ఆధునిక సాంకేతికతతో స్వయంగా సాయం చేస్తూ కర్షకులను మరింత శక్తివంతంగా తీర్చేందుకు యత్నిస్తున్నారు.
నేను చెప్పిన విధానం ఖరీఫ్లో వరి తీసుకున్న తర్వాత వరి కొయ్యలలో డైరెక్ట్గా మనం ఒక 24 అవర్స్ బిఫోర్ ఇరిగేషన్ ఇచ్చేసి ఇత్తనాలను పెట్టుకోమని ఒక రైతులకు సలహాలు చెప్పినాం మనం. అంటే ఏమవుతుందంటే వరి, మొక్కజొన్న, సన్ఫ్లవర్ ఈ ఆరుతడి పంటల్లో కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎక్కువ అవుతుంది. దేనికి అవుతుందంటే దుక్కి దున్నడానికి. ఈ దుక్కి దున్నడం అనేది కంప్లీట్గా మనం అవాయిడ్ చేసి జీరో టిల్లేజ్ టెక్నాలజీలో మనము ఈ ఆరుతడి పంటల్ని మనము సోయింగ్ చేపిద్దాం అనుకొని ఇక్కడ మనం ప్రయోగం చేసినాము. ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్, విజయవంతంగా ఈ తడకల క్షేత్రంలో నాకు కనిపిస్తుంది ఈరోజు.
సంతోష్ పంటల మార్పిడిని ప్రోత్సహించారు. ఇందులో భాగంగా వెల్లుల్లి, నువ్వులు, పొద్దుతిరుగుడు లాంటి విలువైన పంటలను ఇక్కడి వారికి పరిచయం చేశారు. నాణ్యమైన విత్తనాలు ఉపయోగించాలని, తద్వారా దిగుబడి పెరుగుతుందని, పెట్టుబడి వ్యయం తగ్గుతుందని సూచనలిచ్చారు.
రైతులు ఒక సుమారు 5 నుంచి 10,000 వరకు ఒక ఖర్చు వస్తుంది మనకి ఒక ఎకరానికి, ఓన్లీ దుక్కి దున్నడం కొరకు. ఈ దుక్కి దున్నకుండా కూడా మనం ఈ విధానంలో ఈల్డ్ చూసినాము, డెమో ప్లాట్లో కూడా ఈల్డ్ చూసాము. రెండిట్లో ఈల్డ్ అనేది సేమ్ ఉంది, కానీ ఎక్కడ మనకు డిఫరెన్స్ వస్తుందంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్లో. అంటే సుమారు 5 నుంచి 10,000 అంటే రైతుకు ఒక 3-4 క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చినట్టే.
కోవిడ్ వేళ 2020లో అనేక మంది ముహూర్తాలు పెట్టుకుని కూడా పెళ్లిళ్లు రద్దు చేసుకున్నారు. కానీ సంతోష్ ముందుగా నిశ్చయించినట్లే శిరీషను జీవిత భాగస్వామిని చేసుకున్నారు. పెళ్లి ఖర్చులుగా దాచుకున్న 2 లక్షల రూపాయలను కోవిడ్ నిరోధానికి గాను ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇచ్చారు.
2020 సంవత్సరంలో కోవిడ్ పాండమిక్ వల్ల అందరూ వివాహాలను నిశ్చయించుకొని రద్దు చేసుకున్నారు. కానీ అలా కాకుండా నా వివాహం కోసం దాచుకున్న ఏదైతే 2 లక్షల రూపాయలు ఉన్నాయో నేను కోవిడ్ బాధితులకు నా వంతు సాయంగా నా 2 లక్షల రూపాయలని సీఎం రిలీఫ్ ఫండ్కి మనము డొనేట్ చేయడం జరిగింది.
జీవ శిలీంద్ర సంహారిణి ట్రైకోడెర్మా విరైడ్ వాడకంతో మంచి శనగ విత్తనాలను శుద్ధి చేయటంతో ఫలితాన్నిచ్చింది.
రైతే రాజు అంటారు, జై జవాన్ జై కిసాన్. కానీ పరిస్థితి నిజానికి అలా లేదు. ఈ పరిస్థితి మారాలంటే యువత అనేది వ్యవసాయం వైపు మొగ్గు చూపాలి. వ్యవసాయంలో ఉన్న ఇన్నోవేటివ్స్ ఏవైతే ఉన్నాయో టెక్నిక్స్ రైతులకి చేరవేయాలి.
సంతోష్ తాను నేర్చిన జ్ఞానంతో రైతన్నలకు మార్గదర్శనం చేస్తున్నారు. యువతరానికి స్ఫూర్తిగా, కర్షక శ్రేయం ధ్యేయంగా సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నారు.
జై హో.